జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
భార్యాభర్తల మధ్య కొన్ని ప్రేమాభిమానాలు లోపమైనప్పుడు, ఒకరికి మధ్య ఒకరికి కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఈ వశీకరణ ప్రభావానికి సంబంధించినటువంటి ఏదైతే ఈ విద్య కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఇది భార్యాభర్తల మధ్య ఏ విధంగా ప్రయోగించవచ్చు, అసలు ఇది ఏ విధంగా వారికి ఉప పనిచేస్తుంది అనేటటువంటి ఈ అంశాన్ని మనము కొన్ని కొన్ని విషయాల్లో మనం పరిశీలన చేసినట్టయితే మనిషి జీవితంలో బయట ఎన్ని విధాలైనటువంటి సమస్యలు ఉన్నా కుటుంబంలో ప్రశాంతత అనేది దొరకాలి. లేదు స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి భార్యాభర్తల బంధంలో ఇరువురు మధ్య ఒక అండర్స్టాండింగ్ లేనప్పుడు ఆ ఇల్లు కానీ ఆ కుటుంబం కానీ సంసారం కానీ సక్రమంగా రాణించలేదు. తర్వాత భార్యకి భర్తకి, భర్తకి భార్యకి మధ్య ఏదైతే కొంత నమ్మశక్యమైనటువంటి విధానం ఉండదో, ఒకరి మీద ఒకరికి ఏదైతే కొంత ప్రేమ, గౌరవం, భయభక్తులు ఉండవో అప్పుడు వాళ్ళు ఏమవుతారంటే వేరే వాళ్ళ మాటలు, చెప్పుడు మాటలు వినటము, వేరే వాళ్ళ యొక్క చెప్పు చేతలోకి వెళ్ళటము జరుగుతుంది. కొంతమంది కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యల్ని టార్గెట్ చేసి వారితో కావాలని స్నేహం చేసి మంచి వాళ్ళను కూడా చెడ్డవాళ్ళుగా మార్చడానికి కూడా కొంతమంది మహాతల్లులు, మహాతండ్రులు స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో, మిత్రుల రూపంలో కూడా తయారవుతూ ఉంటారు. అలా ఏదైతే ఈ భార్యాభర్తల మధ్యకు సంబంధించినటువంటి సమస్యల్ని మరి వశీకరణానికి సంబంధించినటువంటి ప్రయత్నంతో ఏదైనా క్యూర్ చేయొచ్చా, లేదు ఈ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వశీకరణ ప్రభావం వారి మధ్య ఏ విధంగా పనిచేస్తుంది అనేటటువంటి ఈ పరిస్థితుల్లో మాత్రము కొంతమంది వివాహం అయ్యి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు జరిగి పిల్లలు ఉండి సంతానంలో పిల్లలు కూడా కాస్త చేతికి ఎదిగి వచ్చే సమయంలో కూడా తరచూ గొడవలు, సమస్యలు మధ్య వాళ్ళ వల్ల, బయట వారి వలన, వేరే వాళ్ళ వలన, పరాయి స్త్రీలు, పరాయి వ్యక్తుల వలన ఈ రకంగా సమస్యలు పడేవే ఎక్కువ అధికంగా ఉంటాయి. అంటే ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య జరిగేటటువంటి డబ్బు కోసము మాట మాట పట్టింపు, లేదంటే ఒకరికి మధ్య ఒకరికి కోపతాపాన్ని వచ్చేటటువంటి గొడవలు, ఇవేవి కూడా ఎక్కువగా రాజేసుకొని పెద్దగా పెరిగి పెద్దగా అయ్యేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చిన చిన్న చిన్న సందర్భాలు రెండు రోజులకో మూడు రోజులకో మళ్ళీ కలిసిపోవటం, కలిసి మళ్ళీ ఇద్దరు ఒకటవటము, ఈ తరహా పరిస్థితి జరుగుతుంది.
అలా కాకుండా కొంతమంది ఇంట్లో వాళ్ళు, బంధువులు, తల్లిదండ్రులు, అత్తామామలు చెప్పిన చెప్పుడు మాటలు వీళ్ళ వల్ల పూర్తిగా దూరం అవటము, తర్వాత ఏదైతే వీరు పరస్త్రీ పరాయి వ్యక్తి పరిచయాల్లో ఉండి ఇంట్లో భర్తని, కుటుంబానికి సంబంధించిన భార్యని పట్టించుకోకుండా, భార్య మాట వినకోకుండా పరాయి స్త్రీ వ్యామోహంతో ఇట్లా తిరుగుతూ పోతున్నటువంటి వారి మీద మాత్రము ఈ వశీకరణ ప్రభావం అనేది మాత్రము తప్పకుండా మీకు పనిచేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ వశీకరణం అనేది తాంత్రిక విద్యలో ఒక దీన్ని చేసేటటువంటి విధానము, ఏ అంశాల మీద దీన్ని సున్నితంగా మనము ఉపయోగం చేసుకోవచ్చు అనేటటువంటి అంశాలను బట్టి చేసుకోగలిగితే దీని ప్రభావం మీకు మీ నుంచి దూరమై, అంటే ఒకప్పుడు మీరు కలిసి ఉండి మీకు దూరంగా అయ్యి పరాయి వాళ్ళ పరస్త్రీని పంచన, పరాయి వారి పంచన చేరేటటువంటి పరిస్థితులు జరిగాయంటే మీకున్న మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళు అవతలకి వ్యతిరేకంగా మీకు వ్యతిరేకంగా మారి అవతల వారికి అనుకూలంగా మారారంటే వాళ్ళు ఏదో కొన్ని చెడు కార్యక్రమాలు, చెడు ప్రభావాలు చేసినప్పుడే మీ మీద విరక్తి కలిగి అవతల వారి మీద అభిప్రాయం కలిగే అవకాశాలు ఉంటుంది. అలాంటివి కానీ, లేదంటే మీరంటే పట్టింపు లేకుండా పోయేవి కానీ, ఏది ఏమైనా సరే మీ సంసారము కుదుటపడి భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు ఏర్పడి నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితి కాకుండా పది మంది నాలుగు రకాలుగా అనుకునేటటువంటి పరిస్థితి కాకుండా ఉండేదానికి మీరు చేసుకునే కార్యక్రమము అది కాస్త వశీకరణమైన, తాంత్రిక కార్యమైనా, దైవ కార్యక్రమమైనా అది మీ మంచికే. కాబట్టి దీని ప్రభావం మీకు చేసుకున్న తర్వాత సరిగ్గా పది నుంచి పదిహేను రోజుల్లోనే దీని విధానం మీకు పూర్తిగా పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ఇరువురు భార్యాభర్తల మధ్య ఒక కుటుంబ శ్రేయస్సు కోసం చేసుకునేటువంటి కార్యక్రమం కూడా తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా వ్యక్తిగత సమస్యలుండి ఇంకా ఏదైనా అంశాల గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగితే పూర్తిగా మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.